గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ శ్రీతత్వానందస్వామినే నమః. ప్రియ ఆత్మబంధువులారా, ఆలస్యం హి మనుష్యాణాం జీవనే చ మహాన్ రిపుః నాస్త్యుద్యమ సమో బంధుః కుర్వాణో నవసీదతి. మానవుడికి ఆలస్యం, నిర్లక్ష్యం చేయటం అనే గుణమే పెద్ద శత్రువు అన్నారు. ఎవరైతే ఒక మంచి కార్యాన్ని అనుకున్న వెంటనే మొదలు పెడతారో, కొనసాగిస్తారో అటువంటి వారి యొక్క ఉత్సాహమే వారికి బంధువు అని పెద్దలు సెలవిచ్చారు. సాధారణంగా మనం ప్రకృతిని బట్టి మన ప్రవృత్తిని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. చలి అనేది రాగానే చాలామంది తమ శారీరక వ్యాయామాన్ని, ఆరోగ్యాన్ని, అవసరాన్ని నిర్లక్ష్యం చేస్తూ కాలాన్ని నిద్రామయకాల్లో గడుపుతూ ఉంటారు. అందుకనే ధనుర్మాసము అనే ఒక గొప్ప పద్ధతిలో మానవుడు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాధికాలు పూర్తి చేసుకొని భక్తిభావంతో దైవాన్ని అర్చించే విధానాన్ని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంలోనే మహాత్ములు మనిషి ప్రకృతిలో నుంచి వచ్చేటటువంటి మహాశక్తిని ఆవాహనం చేసుకోవాలి అంటే ప్రకృతి ధర్మాన్ని అనుసరించి అలక్ష్యం చేయకుండా జీవితాన్ని గడపాలి అని అన్నారు. అందుకనే ఆలస్యం హి మనుష్యాణం జీవనే చ మహారిపుః.
రిపువు అంటే శత్రువు అని అర్థం. మనం బాహ్యంలో ఉన్నటువంటి శత్రువులను గురించి ఆలోచిస్తాం కానీ మన అంతరంగంలో ఉండే శత్రువుల గురించి ఆలోచించం. మన అంతరంగంలో ఉండే శత్రువు ఏమిటి అంటే నిర్లక్ష్యం, అశ్రద్ధ. అంచేత మనం యోగాభ్యాసం చేస్తూ ఈ అలక్ష్యాన్ని దూరం చేసుకోగలగాలి. అందుకనే మహాత్ములు కూడా త్రయీ సాధన విధానాన్ని శ్రేష్టమైనదిగా చెబుతూ ఉన్నారు. త్రయీ సాధన అంటే మనిషి యొక్క శరీరము, మనస్సు, ఆత్మ అనే మూడు స్థాయిల్లో ఉండే జీవితాన్ని చక్కగా సాధనలో పెట్టడము. శరీరాన్ని చాలా నిర్లక్ష్యం చేస్తాం. కొందరైతే శరీరంతో ఉన్నంతకాలమే కదా జీవితం, కాబట్టి ఈ శరీరాన్ని భోగాలతో నింపాలి అనుకుంటారు. అనుకొని నచ్చిన ఆహార పదార్థాలు అమితంగా స్వీకరించటం, అలాగే కంటికి ఇంపైనటువంటి చిత్రాలను దర్శిస్తూ ఉండడం, శ్రవణపేయమైన సంగీతాన్ని అది సంప్రదాయమా పాశ్చాత్యమా అనే విచక్షణ లేకుండా ఆస్వాదించటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. దాని మూలాన వారికి వారి శరీరంతో పాటుగా మనస్సు కూడా కలుషితమవుతూ ఉంటుంది. నిజానికి శరీరాన్ని బాగు చేసుకోవాలన్నా చెడగొట్టుకోవాలన్నా అది మనస్సు చేసే పనే. అందుకనే శరీరంతో మనం ఏది చేయించాలన్నా ఆ సంకల్పం మనస్సులోనే కలగాలి. కాబట్టి మనస్సుకు కావలసిందేది అంటే జ్ఞానము. యుక్తాయుక్త వివేకమే జ్ఞానం అంటే. ఏది చేస్తే ఈ జీవితానికి క్షేమం కలుగుతుంది, ఏది చేస్తే ఈ జీవితం అనర్థంగా మారిపోతుంది అనే నిర్ణయాన్ని చేసేది మాత్రం మనస్సే. కాబట్టి మనకు నిజమైనటువంటి హితైషువు, హితం చెప్పేది ఎవరు అంటే యోగం, యోగం నేర్పే గురువులు. ఈ హితైషువులు ఎట్లాంటి వారు అంటే మనకి సోదర సమానులు. ఎంత భారతాన్ని రామాయణాన్ని మనం అధ్యయనం చేస్తే అంత హితైషువులు ఎవరనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఎంత గమ్మత్తుగా ఉంటుంది అంటే రామాయణంలో ఒక సోదరుడు ఉన్నాడు. ఆ సోదరుని మాట వినక అతని యొక్క అన్న ప్రాణాన్ని కోల్పోయాడు. అట్లాగే భారతంలో కూడా సోదరుడున్నాడు. ఈ భారతంలో ఉన్న సోదరుడు చెప్పిన మాట వినటం ద్వారా ఎంతో మేలు జరిగింది. అదే రామాయణ గ్రంథంలో ఇద్దరు సోదరులు కూడా ఉన్నారు, ఒక కాలానికి చెందిన వారే. రావణాసురుడికి విభీషణుడు సోదరుడు, రాముడికి లక్ష్మణుడు సోదరుడు. వారిరువురు కూడా సోదరులే. అయితే విభీషణుడు చెప్పినటువంటి మాటను రావణాసురుడు పెడచెవిన పెట్టి యుద్ధాన్ని తెచ్చుకొని ప్రాణాన్ని కోల్పోయాడు. అదే రాముడికి లక్ష్మణుడు సోదరుడిగా వెంట ఉండి యుద్ధంలో సహకరించి విజయాన్ని సాధించారు. అంటే మనకు హితైషువులు ఎవరైతే ఉంటారో ఆ హితైషువులు చెప్పేటటువంటి వచనాన్ని మన మనస్సు స్వీకరించాలి. అలా స్వీకరించేటటువంటి ఉత్తమ గుణాన్ని నేర్పే విద్య శ్రేష్టమైన విద్య. అలాంటి విద్య యోగ విద్య. అందుకనే ఆధునిక కాలంలో కూడా ప్రాచీనమైనటువంటి ఈ యోగ విద్య మనకెప్పుడూ అవసరమై ఉంటుంది. నేటి విద్య తెలివితేటలనే పెంచు, కొంచెమైన గుణము పెంచబోదు. కోటి విద్యలుండి గుణము లేకున్నచో అట్టి విద్య కన్న మట్టి మిన్నా. నేటి విద్య తెలివితేటలనే పెంచు, కొంచెమైన గుణము పెంచబోదు. నేటి విద్య ప్రాపంచికమైన విజ్ఞానానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఆధ్యాత్మిక జ్ఞానానికి ఇవ్వడం లేదు. ఈ ఆధ్యాత్మిక జ్ఞానానికి ప్రాధాన్యత లేనప్పుడు ప్రాపంచిక విషయ పరిజ్ఞానం కూడా మానవుణ్ణి సన్మార్గంలో పెట్టలేదు. అంటే భౌతిక సుఖాలనైతే ఇవ్వగలుగుతుంది, కానీ మనస్సుకు శాంతిని ఆత్మోద్ధరణని కలిగించలేదు. కాబట్టి మనిషి ఎప్పుడూ కూడా ప్రకృతి యొక్క ధర్మాన్ని అర్థం చేసుకొని ఆ ప్రకృతికి అనుకూలంగా మన శరీరాన్ని మన మనస్సును ఎలా మలుచుకోవాలో తెలుసుకోవటమే నిజమైనటువంటి సాధన. కాబట్టి మనం ఎప్పుడూ యోగం నుండి గ్రహించవలసింది ఏమిటి అంటే కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి, సంపదని సద్వినియోగం చేసుకోవాలి, శక్తిని కూడా సద్వినియోగం చేసుకోవాలి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థిత గౌరీ ప్రభాతే కరదర్శనం అని కరదర్శన శ్లోకం అందరం కూడా ఉదయం పూట చెప్పుకుంటున్నాం. దాని అర్థం ఏమిటి అంటే సంపదని, శక్తిని, జ్ఞానాన్ని సద్వినియోగం చేసుకుంటాము అని. అరచేతి అగ్రభాగాన సరస్వతి అమ్మవారు, మధ్య భాగాన లక్ష్మీ అమ్మవారు, మూల భాగాన పార్వతీ అమ్మవారు ఉన్నారు అంటే ఒకరు జ్ఞానశక్తి, రెండోవారు ధనశక్తి, మూడోవారు శ్రమశక్తి. ఈ మూడింటిని మనిషి నిర్లక్ష్యం చెయ్యకుండా సద్వినియోగం చేసుకోవాలి. ఇది మనకి యోగ సిద్ధాంతం చెప్పేటటువంటి గొప్ప విశేషం. ఈ సిద్ధాంతం తెలుసుకోవటమే జ్ఞానం. అంటే శరీరాన్ని ఆసన ప్రాణాయామాల చేత, సాత్వికమైన ఆహారం చేత ఆరోగ్యవంతం చేసుకుంటూ నిర్లక్ష్యం అనేది లేకుండా యోగాన్ని జీవితకాలం అమలు చేసుకునేటటువంటి గొప్ప సమన్వయం మనసులో ఏర్పాటు చేసుకోవటమే నిజమైనటువంటి జ్ఞానం. అలాగే జ్ఞానానికి రెండవ దశ ఏమిటి అంటే ఆత్మానాత్మ వివేకము. అంటే ఏది సత్యం, ఏది అసత్యం. మనం మానవ జీవితంలో చూస్తూ ఉంటాం, ఎవ్వరూ శాశ్వతంగా పుడమిపై ఉండడం లేదు. అంటే జననము, జీవనము, మరణము అనే మూడు దశల్లో మానవ జీవితం నడుస్తూ ఉంటుంది. ఇది ఎక్కడా ఆగడం లేదు. అయినప్పటికీ కూడా మన మనస్సు ఈ సత్యాన్ని అంగీకరించక మనం జీవించడానికి ధనం చాలా ముఖ్యం కాబట్టి ధన సంపాదన అనే ఒక ధ్యేయంతో మనిషి ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని, ఆత్మానందాన్ని కోల్పోతూ ఉంటాడు. అందుకనే ఏది సత్యం, ఏది మన వెంట వస్తుంది, ఏది రాదు అనేది తెలుసుకోవాలి. ఇది జ్ఞానదశకు రెండో స్థానం అన్నమాట. అంచేత మహాత్ములు ఆజగామ యథాలక్ష్మీ నారికేళ ఫలాంబువత్ నిర్జగామ యథాలక్ష్మీ గజభుక్త కపిత్తవత్ ఆజగామ యథాలక్ష్మీ నారికేళ ఫలాంబువత్. కొబ్బరికాయ లోపల నీరుంటుంది. అది ఆ నీరు ఎలా వచ్చింది అంటే ఎవరో ఒక్క క్షణం కాయ కోసే ముందు పోసి ఇవ్వడం లేదు. ఎలా వస్తుంది అంటే పిందె కాయగా మారి కాయ ఫలం అయ్యేటటువంటి దశలో క్రమంగా దాని లోపల నీరు అనేది ఏర్పడుతుంది. కనిపించకుండానే దానిలోకి నీరు వస్తుంది. అలాగే సంపద కూడా మనిషి శ్రమించేటప్పుడు, అదృష్టం సరిగా ఉన్నప్పుడు ఆ సంపద అనేది క్రమంగా చేరుకుంటుంది అతని చుట్టూ కూడా. అది గ్రహించి మనిషి సాత్వికంగా ఉండాలి, అహంకారానికి లోనవ్వకూడదు. ఒకవేళ అహంకారానికి లోనవుతే ఏమవుతుంది అంటే నిర్జగామ యథా లక్ష్మీ గజభుక్త కపిత్తవత్, సంపద కూడా అలాగే పోతుందట. ఎట్లా పోతుంది అంటే ఏనుగు మింగిన వెలగపండులోని గుజ్జు ఏ విధంగా పోతుందో ఆ విధంగా అన్నారు. అంటే కరిమింగిన వెలగపండు ఏనుగు పండు తిన్న తర్వాత కూడా దాని ప్రేవుల్లో ఉండే ఉష్ణం ఆ గుజ్జంతటిని కూడా తీసుకొని ఏమాత్రం తేడా కనపడకుండా క్రొత్త పండు ఏ విధంగా ఉందో ఏనుగు తిన్న తర్వాత కూడా ఆ పండు అలాగే బయటకు వస్తుందట, లోపల ఏముండదు. అట్లాగే సంపద కూడా కనిపించకుండా పోతుంది అన్నారు. కాబట్టి మానవుడు తన జీవితాన్ని ఎప్పుడూ కూడా ప్రశాంత చిత్తంతో గడపాలి. సంపద ఉన్నప్పుడు, సంపద లేనప్పుడు, అలాగే మన జీవిత అవసరం ఏమిటి అనేది గ్రహించి ఆ జీవన సాధన అనేది సక్రమంగా చేస్తూ ఉంటే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, జీవితం అనేది అర్థవంతంగా మారుతుంది. అంచేత మనం ఎప్పుడూ కూడా యోగం అనేటటువంటిది మనకి సోదర సమానుడు. విభీషణుడు రావణాసురుడికి హితాన్ని బోధిస్తే రావణాసురుడు హితాన్ని స్వీకరించి ఉన్నట్లయితే సుఖంగా ఉండేవాడు. అట్లాగే మనం కూడా యోగం అనేది ఒక సోదర సమానుడిగా మనకి హితాన్ని బోధిస్తూ ఉన్నది. ప్రతినిత్యం ఆసన ప్రాణాయామాలు చేయమని, అలాగే మనస్సులో అసంతృప్తితో జీవించకుండా మనస్సులో సంతృప్తిని కలిగి ఉండి జీవించమని, అలాగే సంపదే సర్వస్వం కాదు, ఈ సంపద పోయేటప్పుడు కరిమింగిన వెలగపండులాగా కనిపించకుండా పోతుంది. కాబట్టి సంపద ఉన్నప్పుడు సద్వినియోగం చేసుకోవాలి, అహంకారానికి లోనవ్వకూడదు. ధన సంపాదనే జీవిత పరమార్థం అనే భ్రమలో నుండి జీవించడానికి ధనం కావాలి తప్ప ధన సంపాదన కొరకే జీవించకూడదు అనే ఒక సత్యాన్ని కూడా మనసులో ధరించి ప్రశాంతంగా హాయిగా ధ్యానం కూడా చేస్తూ గురువాక్యాలను శ్రవణం చేస్తూ మన జీవితాన్ని ధన్యం చేసుకోవటం అనేది అత్యుత్తమమైనటువంటి మార్గం. అలాంటి త్రయీ సాధనా విధానాన్ని మనకి యోగం బోధించింది. ఆసన ప్రాణాయామాలు, ఆహార నియమాలు భౌతిక దేహాన్ని ఆరోగ్యంగా ఉంచితే గురువాక్య శ్రవణం మనస్సును శాంతపరుస్తుంది. క్రమంగా ధ్యానముద్రలో సాయంకాలం పూట కొద్ది సమయాన్ని ధ్యానావస్థలో గడిపితే మనస్సు కూడా అచంచలంగా మారి ఆత్మోన్నతి లభిస్తుంది. అప్పుడు ఆ మనిషికి నిగ్రహ శక్తి కూడా కలుగుతుంది. అందువల్ల ఈ యోగాన్ని ఎవరు విడిచిపెట్టకుండా శ్రద్ధాసక్తులతో జీవితకాల పర్యంతం అభ్యాసం చేయాలి అని కోరుకుంటూ అందరికీ కూడా పరమేశ్వరానుగ్రహం నిండుగా మెండుగా లభించి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో నిత్య యోగాభ్యాసులుగా వర్ధిల్లాలి అని కోరుకుంటున్నాం. ఓం సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.